హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన మైక్రోవేవ్కి సంబంధించిన పీసీబీలో ఏమేం పార్ట్స్ ఉంటాయనేది మనం ఒకసారి దీన్ని పూర్తిగా చూద్దాం. సో ఇక లేట్ ఎందుకు, వెళ్దాం వీడియోకి.
Amarender Gajula Official. నేను మీ అమరేందర్ గాజుల. సో మీరు కనుక నా ఛానల్ కొత్తగా వచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వండి. సో ఎంకరేజ్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ చేయడానికైతే నేను మీ ముందుకు వస్తుంటాను. Thank you. Me Amarender Gajula.
చూస్తే కనుక ఇది మైక్రోవేవ్కి సంబంధించిన main P C B. So customer complaint వచ్చేసి మెయిన్ పీసీబీ హై పవర్ రావడం వల్ల పీసీబీ అనేది కంప్లీట్గా షార్ట్ అయిపోయింది. సో మనం బ్యాక్ సైడ్ చూస్తే కనుక పీసీబీ ఇది మెయిన్ పీసీబీకి సంబంధించిన కంప్లీట్గా డివైస్ ఇది. సో దీంట్లో వచ్చేసి మనం చెక్ చేస్తే కనుక ఇక్కడ మనకు రెండు కెపాసిటర్స్ అయితే యూజ్ చేయడం జరిగింది. కెపాసిటర్స్ అయితే మనకు హై పవర్ రావడం వల్ల మనకు బెల్జ్ అయ్యాయి. చూస్తే కనుక మనకు క్లియర్గా కనిపిస్తుంది, కెపాసిటర్లు అయితే మనకు బెల్జ్ అయ్యి కావడం జరిగింది. సో కెపాసిటర్స్ అయితే కంపల్సరీ రిప్లేస్ చేయాలి. సో కెపాసిటర్ వాల్యూ వచ్చేసి మనం చూద్దాం ఒకసారి. So four point seven by four fifty volts capacitor. So రెండు కెపాసిటర్లు అయితే ఇక్కడ వాడడం జరిగింది. సో అలాగే చూస్తే కనుక ఇక్కడ ఒకటి కాయలు ఉంది. సో కాయలు కూడా మనకు హై పవర్ రావడం వల్ల కాయలు అనేది కూడా ఓపెన్ అయిపోయింది, కెపాసిటర్స్ కింద ఉన్న కాయలు. సో ఈ కాయలు కూడా మనం కంపల్సరీ రిప్లేస్ చేయాల్సి ఉంటుంది. సో మనకు హై పవర్ రావడం వల్ల ఈ ప్రాబ్లం అనేది ఫేస్ చేయడం జరిగింది. సో కస్టమర్కి వచ్చేసి ఇది చాలా ఇష్యూ అయిపోయింది. సో అలాగే ఇక్కడ చూస్తే కనుక ఫెట్, సో ఫెట్ కూడా మనకు హై పవర్తో మనకు ఫెట్ కూడా పోయడం జరిగింది. సో కంప్లీట్గా బర్న్ అయిపోయింది. సో మనం కంప్లీట్గా ఒకవేళ కనుక మనకు ఫెట్ వాల్యూ తెలియకుంటే మనకు దీనికి ఒకటి యూనివర్సల్ బోర్డు అనేది దొరుకుతుంది. సో దీనికి యూనివర్సల్ బోర్డు ఎలా రిప్లేస్ చేయాలనేది కూడా మీకు నెక్స్ట్ వీడియోలో కూడా నేను దాన్ని పోస్ట్ చేస్తాను. సో వీడియో చివరి వరకు చూడండి. అలాగే నాకు వచ్చే వీడియోలో కూడా మీకు చూడాలనుకుంటే తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేస్తే నా వీడియోస్ ఒకటి కూడా మిస్ అవ్వదు. దీంట్లో మనకు రెండు రిలేస్ అయితే యూజ్ చేయడం జరిగింది. ఒకటి వచ్చేసి బల్బ్ కోసము, ఒకటి వచ్చేసి మీకు ఫ్యాన్ కోసము. అలాగే దీంట్లో మూడు ఇంకొక మూడు రిలేస్ కూడా యూజ్ చేయడం జరిగింది. సో మూడు రిలేస్ దేనికోసం అంటే యాక్చువల్గా ఇది కన్వెన్షన్ మోడలు. సో కన్వెన్షన్ అంటే మనకు micro and grill and convection. So ఇది వచ్చేసి ఫస్ట్ రిలే వచ్చేసి మైక్రోకి సంబంధించింది. సో సెకండ్ రిలే వచ్చేసి కన్వెన్షన్. సో ఇంకొకటి వచ్చేసి గ్రిల్. ఒకవేళ కస్టమర్కి కనుక ఓన్లీ మైక్రో ఉందనుకోండి ఒక రిలే వస్తుంది. సో గ్రిల్ ఉంటే రెండు రిలేస్ వస్తాయి, కన్వెన్షన్ ఉంటే మూడు రిలేస్ వస్తాయి. ఈ ఈ రిలేస్ని బట్టి మనం ఐడెంటిఫై చేయొచ్చు ఆ మోడల్లో కన్వెన్షనా, మైక్రోనా లేకుంటే గ్రిల్ అనేది. సో ఈ మూడు రిలేలు ఎప్పుడైతే మనకు ఏ ఏ ఫంక్షన్ సెలెక్ట్ చేస్తామో అప్పుడు ఆ రిలే అయితే ఆన్ అవ్వడం జరుగుతుంది. సో ఇవన్నీ ఆన్ అవ్వాలి అంటే కనుక ప్రాపర్గా పవర్ సప్లై అయితే ప్రాపర్గా వర్క్ చేయాలి. సో ఇవే కాకుండా మనకు మెయిన్ బోర్డు ఇంకా చాలా కాంపోనెంట్స్ ఉన్నాయి. సో అవి కూడా మనం ఒకసారి చూద్దాం. సో రిలేస్ ఆపరేట్ కావడానికి మనకు ట్వెల్వ్ వోల్ట్స్ అనేది కావాలి. సో ఆ twelve volts next five volts అనేది మనకు పవర్ సప్లై నుంచి ప్రొడ్యూస్ అవుతుంది. సో పవర్ సప్లై అయితే మనకు ప్రాపర్గా వర్క్ చేస్తేనే రిలేస్ పనిచేస్తాయి. ఇది కాకుండా ఒక ఒకటి బజర్ అనేది రావడం జరుగుతుంది. ఇది వచ్చేసి కంప్లీట్గా మనకు ఏదైతే ఫంక్షన్ ఆన్ ఆన్ చేస్తామో అప్పుడు మనకు బజర్లో సౌండ్ అయితే రావడం జరుగుతుంది. సో డోర్ స్విచ్ వేయడం కానీ, లేదంటే మీకు టైం అయిపోయినాక బజర్ రావడం కానీ. సో ఇది వచ్చేసి మీకు డిస్ప్లే పీసీబీకి సంబంధించిన కనెక్టరు. అట్లాగే రెండు చిన్న కనెక్టర్స్ వస్తాయి, ఒకటి వచ్చేసి డోర్ స్విచ్, ఒకటి వచ్చేసి సెన్సార్. సో ఓవరాల్గా చూసుకుంటే ఇది కంప్లీట్గా మాడ్యూల్. సో ఇది బ్యాక్ సైడ్ వచ్చేసి అది మాస్ఫెట్, సో మైక్రో ప్రాసెసర్, కంప్లీట్గా డిస్ప్లే. సో ఈ పవర్ సప్లైని మనం దీన్ని కంప్లీట్గా రిపేర్ ఎలా చేసాం. సో దీనికి వచ్చేసి మనము ఫెట్ అనేది మనకు మార్కెట్లో అవైలబుల్ లేదు. సో అందుకని చెప్పేసి నేనైతే దీనికి ఒక పవర్ సప్లై మాడ్యూల్ అయితే మోడిఫికేషన్ చేయడం జరిగింది. సో ఆ పవర్ సప్లై మోడిఫికేషన్ ఎలా చేశాను అనేది నెక్స్ట్ వీడియోలో మీకు క్లియర్గా చూపిస్తాను. సో నెక్స్ట్ వీడియో మిస్ అవ్వకుండా చూడండి, అప్పుడే మీకు ఒక ఐడెంటిఫై ఒక ఈజీగా అర్థమవుతుంది. సో నెక్స్ట్ వీడియో కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. సో మరిన్ని మంచి వీడియో కోసం నా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you thank you.